హాయ్ అండి, టైం వచ్చి ఇప్పుడు ప్రజెంట్ నాలుగున్నర అవుతుందండి. టీ తాగుదామని ఆగాను. ఎప్పుడైనా సరే మనం భోంచేద్దామని ఆగినా, టీ టీ తాగుదామని ఆగినా, పడుకుందామని ఆగినా సరే బళ్ళు అయితే సేఫ్ ప్లేస్లో పెట్టుకోండి. రోడ్ల మీదకే అడ్డంగా కాకుండా సేఫ్ ప్లేస్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు నా బండి చూడండి, రోడ్డు శాంతం మార్జిన్ దింపేసి ఇదిగోండి ఇలా శాంతం సైడ్నే పెట్టుకుంటానండి, మరి రోడ్డు మీద పెట్టుకోను. ఎందుకంటే సేఫ్టీ ఫస్ట్ అండి. మనం సేఫ్గా ఉండాలి, ఎదుటోళ్ళని సేఫ్గా వెళ్ళనివ్వాలి. అడ్డదిడ్డంగా తోలకూడదు తోలకాలు. ఇంతకుముందు ఒక వీడియోలో చూపిస్తానండి, వీడియో ఉంది పెద్ద వీడియో, ఆ వీడియోలో చూపిస్తాను. టైర్లు చూస్తున్నానండి. బండి ఆగినప్పుడు కంపల్సరీ టైర్లు చెక్ చేసుకోవాలి. రాళ్ళు ఉన్నా సరే మేకులు ఉన్నా సరే తెలుస్తుంది అనమాట. పంచర్లు పడుతున్నాయి అనగానే మనకు తెలుస్తుంది, అప్పుడు మనం అలర్ట్ అవ్వచ్చు. ఆ షార్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.